అందరికీ ఈ రోజు అయితే అపోలో ఫిష్లతో మా బోట్ అయితే మొత్తం నిండిపోయింది. వీడియోని అయితే అసలు స్కిప్ చేయకండి, చాలా బాగా అయితే చాలా బాగా వచ్చింది. చూడండి ఎన్ని అపోలో ఫిష్లు పడ్డాయో. మీరైతే చూసి అయితే చాలా క్రేజీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే మనకైతే కెమ్ము కూడా వస్తున్నాయి. ఒకటైతే పోగొట్టేశాడు చూడండి. మా ఓడికి తోడికైతే దెబ్బ తగిలేసింది చేతికి. ఒక్కొక్క ఒక్కొక్క కెమ్ముగా ఇలా ఎత్తుకెళ్తూ ఉంటాం. మధ్యలో ఇలా థర్మకోల్ షీట్లు వస్తున్నాయి కదా, ఎందుకు వేస్తున్నారంటే తాడు మధ్య మధ్యలో తెగిపోవడం వల్ల తాడుతో ఉన్న చేపలన్నీ కింద పెట్టుకెళ్ళిపోతాయి. అలా పెట్టుకెళ్ళిపోకుండా అలా థర్మకోల్ షీట్లు వేస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, మనకైతే కెమ్ముకో చేప అయితే వచ్చేస్తుంది. ఈ రోజైతే మా బోటు మొత్తం నిండిపోయి మా వాళ్ళందరూ చాలా ఆనందంతో చాలా క్రేజీగా ఫీల్ అయ్యారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఒక్కొక్క కెమ్ముగా ఇలా వెళ్తూ ఉంటుంది. అదే వీడియోస్ పెడుతున్నాం, ఫుల్ వీడియోస్ పెట్టచ్చు కదా తమ్ముడు అన్నాడు. ఈ వీడియోతో నన్ను అయితే చాలా బాగా అభినందిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఒక్కొక్క చేపగా పెడుతున్నాం. అవిలేజ్లు అయితే తోట మొత్తం పడ్డాయి. అదే అవిలేజ్లు అంటే మేము అపోలో ఫిష్ అని చెప్తూ ఉంటారు కదా, చేపలు అయితే చాలా ఎక్కువగా పడ్డాయి. చూడండి, కెమ్ముకు చేప వస్తుంది విపరీతంగా వస్తే. ఎందుకంటే ఇక్కడ ఒక మోడులాడుతూ ఉంటుంది, ఆ మోడు చుట్టూ చేపలు చాలా ఎక్కువగా తిరుగుతుంటాయి కింద వెళ్ళి. దానికని మేము చూసి ఎర్రలేసాం. మా వాళ్ళు అయితే ఏ చేప వస్తుందా అని చాలా చూస్తున్నారు. అంటే కొంచెం తెగిపోకుండా చాలా జాగ్రత్తగా అయితే లాగుతున్నారు. ఈ విధంగా తాడు మొత్తం సింగడిపోయింది, ఏదో పెద్ద చేపే పడినట్టుంది అని ఆలోచిస్తున్నారు. చూడండి, మా వాడైతే తాడైతే వదులుతున్నాడు. అన్ని వైపులుగా ఒక్కొక్క చేపగా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. చూడండి, మా వాళ్ళైతే కొంచెం టెన్షన్ పడుతున్నారు, ఎందుకంటే తాడైతే పోకుండా పెద్ద చేప లాంటివి పడినట్టుగా ఉన్నాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం కెమ్మేయాలి, లేకపోతే చేపలు పోతూ ఉంటాయి. తాడు మొత్తం అయితే సింకుడిపోయింది. ఏదో పెద్ద చేప గురించే ఆలోచిస్తూ చూస్తున్నారు ఏమో అని అనుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం అది విలేజ్లు మొత్తం అపోలో ఫిష్ ఫ్రెండ్స్ ఒక్కొక్కటిగా దాడుతున్నాయి. విపరీతంగా వస్తే మా డోర్ మొత్తం నిండిపోయింది. ఈ ఒక్క రోజుతోనే మనం ఇంటికైతే వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, అలా థర్మాకోల్ షీట్లు వస్తున్నాయి కదా, ఎందుకంటే తాడు పోకుండా జాగ్రత్తగా ఉంటుంది. ఈ చేపలు ఒక్కదాని వెనకతల ఒకటి ఇంత ఎక్కువగా వస్తుందంటే నేను కొంచెం ఆనందంగా ఉంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప అనేది కొంచెం ఓసరవెల్లి టైప్లో ఉంటుంది అపోలో అంటే. మా వాడైతే కెమ్మేయలేకపోతున్నాడు, కొంచెం ఇబ్బంది పడుతున్నాడు ఈ చేపను చూసి. ఎందుకంటే కరకెమ్మేస్తేనే మనకి చేప లోపలికి వస్తుంది, లేకపోతే పోతుంది. మా వాడైతే ఇంకా వేయలేకపోతున్నాడు, కొంచెం కొత్త కుర్రోడికి అయితే. అందుకని పెద్దన్న అయితే తీసుకున్నాడు. ఈ పెద్దన్న తీసుకున్నాడు కదా అని కొంచెం టెన్షన్లో అంటే మన వాళ్ళ దగ్గరే కొంచెం పిస్టేజ్ తెగిపోకూడదని మనోడైతే మీద కట్టించారు. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే కొంచెం వీడియోలో ఉన్నాం కాబట్టి హెల్ప్ చేయడానికి కొంచెం దూరంగా ఉన్నాం. అలాగని మన వాళ్ళు ఏమనరు, వీడియో మీ అందరికీ చూపించమని వాళ్ళే తీయమని చెప్పారు. ఈ విధంగా అయితే తీస్తాం. మనం కొంచెం బిల్డప్ బాబాయ్ లాంటి వాళ్ళు, ఎందుకంటే చెప్పడమే కానీ చేయడాలు ఉండవు. చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే చాలా క్రమశిక్షణగా ఎవరితో మాట్లాడకుండా వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ ఇంజూర్లో ఉన్న అతనైతే చేపలను చూసి కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకి చేపలు అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి. అందుకని మీరు కూడా కొంచెం కొంచెం చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయాలి. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వీడియో చూసినప్పుడు లైక్ చేయకపోతే చాలా పాపాలు తిరుగుతూ ఉంటాయి. అందుకని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొంచెం గాలి వేగం అయితే ఎక్కువగా ఉన్నది, క్లైమేట్ బాగాలేదు. గాలి వేగం ఒక 40-50లో ఉన్నది. చేపలు అయితే చాలా విపరీతంగా వస్తున్నాయి. వీటిని చిన్న కొమ్ముగోణాలు అంటారు. ఆల్రెడీ నేను దీన్ని అయితే షార్ట్ చేసి ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. చిన్న కొమ్ముకోణం, నెమల కోణం అంటారు. ఈ చేపలు అయితే చాలా విపరీతంగా పడిపోయి అపోలో ఫిషులకి అయితే హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు, ఎందుకంటే కెమ్ముకో చేప పడిపోయింది. ఇవి మార్కెట్ రేట్ అయితే ఒక 180 ఉండొచ్చు అపోలో. అవైతే మేము కూరగాయల చేపలు అయితే తీసుకున్నాం. ఈ అపోలో పక్కన పెట్టేసి మా వాళ్ళు తెప్పించడం లేవు, డైరెక్ట్ ఆడేసేయడాలే. చూసాక ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మన వాళ్ళు తాడుపోకుండా చాలా జాగ్రత్తగా పెట్టుకెళ్తున్నాడు. ఇతనైతే చేతులు కూడా గౌజులు కూడా లేవు, కొంచెం రిస్క్తో కూడిన పనే ఫ్రెండ్స్. ఇదైతే చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్ అవిలేసులు అయితే. అదే అపోలో ఫిషెస్ చాలా పెద్దగా ఉన్నాయి. చూసాక ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మన వాళ్ళు సింపుల్గా పెడుతున్నారు. మీరు కూడా ఇలా రావాలనుకుంటే రండి.
బోట్లు అలా తిప్పుతూ ఎలా పట్టాలి చేపలు, ఏం చేయాలి, ఏ విధంగా పట్టాలి, దానికి ఎరాలు వేయాలి, మొత్తం అంతా క్లియర్గా అయితే క్లారిటీగా అయితే చూపించగలం. చూస్తున్నాగా ఫ్రెండ్స్, మనకైతే చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఈ విధంగా మీరు కూడా పట్టాలనుకుంటే జల్దీ వచ్చేయండి ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా ముగించుకున్న తర్వాత అయితే మన వాళ్ళు అయితే ఫుల్గా నిద్ర తీసేస్తున్నారు. మీదన టెంట్ వేసుకొని ఈ విధంగా పడుకున్నారు. చూశారు కదా, మన వాళ్ళు ప్లేసులు ఎక్కడ దొరుకుతుంది అక్కడే, కింద మీద ఊపు, మత్స్యకారుల తోపు. బాగుంది ఫ్రెండ్స్ ఈ డైలాగ్ అయితే నాకు సడన్గా వచ్చేసింది నోట్లోకి.
అలాగే ఒక అన్న అయితే డోర్లు దూరాడు పడుకోవడానికి. మనం అయితే ఇలా టెంట్ కింద ఎలా పడుకున్నాం. నా చేతిలో అయితే తాడున్నా చూసాక ఫ్రెండ్స్, నేనైతే కాపు కాస్తున్నాను పడుకొని పడుకొని కాపు కాస్తూ ఒక చేప లాగిందంటే చాలా థ్రిల్గా ఉంటుంది. నాకైతే చేప లాగింది ఫ్రెండ్స్, కానీ అది వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే చేతిలోని తాడు ఉండిపోయింది నాకు, అందుకని తీయలేకపోయాను. ఇదైతే మన ప్లేసు. అలాగే మన పక్కన ఇలా కొంచెం సేఫ్గా అయితే ఉన్నాం. Thank you friends.